నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. రైతు నిలదొక్కుకోవాలి, రైతులకు ఆదాయం రావాలి అనేదే ప్రభుత్వ ఉద్దేశమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెం మార్కెట్ యార్డ్లో రైతుల కోసం రావులపాలెం సొసైటీ అధ్యక్షుడు కెవి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎరువుల దుకాణం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎరువుల దుకాణాన్ని ప్రారంభించిన అనంతరం ఆయన ప్రసంగిస్తూ వ్యవసాయంలో నానాటికి పెరిగిపోతున్న ఖర్చులను తగ్గించడానికి సాంకేతికతను వినియోగించాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించారు. అందుకోసమే ప్రభుత్వం రైతన్న మీకోసం కార్యక్రమం నిర్వహించిందని తెలిపారు. తక్కువ ఖర్చుతో పంటలను పండించడం, దిగుబడులు ఎలా పెంచాలి, విత్తన శుద్ధి, రుణ సౌకర్యం, మార్కెటింగ్ మొదలైన అంశాల్లో ప్రభుత్వం రైతులకు అవగాహన కల్పిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, గుత్తల రాంబాబు, చిలువూరి సతీష్ రాజు, కేతా శ్రీను, జక్కంపూడి బాలాజీ, కొప్పిశెట్టి ప్రసాద్ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి మన రావులపాలెం సొసైటీ అధ్యక్షులుగా, మరి జిల్లా డిసిఎంఎస్ చైర్మన్గా పనిచేసినటువంటి మిత్రులు సీనియర్ నాయకులు శ్రీ కేవి సత్యనారాయణ రెడ్డి గారు, గ్రామ ప్రథమ పౌరురాలు శ్రీ మట్ట లక్ష్మి సత్యవతి బాబ్జీ గారు, సొసైటీ సభ్యులు శ్రీ దాసరి శ్రీని గారు, చిన్ని జక్కంపూడి నాని చిన్ని గారు, ఆత్మ కమిటీ చైర్మన్ శ్రీ బాలాజీ గారు, పార్టీ మండల పార్టీ అధ్యక్షులు సుబ్శెట్టి ప్రసాద్ గారు, త్రినాథ్ గారు, మార్కెట్ కమిటీ సెక్రటరీ వర్మ గారు, పట్టాభి గారు, కాశీ గారు, బాబ్జీ గారు, సతీష్ రాజు గారు, సత్యప్రసాద్ గారు, వెంకట స్వామి గారు, చిన్నారావు గారు, నామాల యేసు గారు, నాగేశ్వరరావు గారు, కట్ట కోట వెంకటేశ్వరరావు గారు, కాసిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, దుర్గ గారు, ఇంకా చాలా మంది నాయకులు ఆచార్యరెడ్డి గారు, మొత్తం అందరూ ఇక్కడ అటెండ్ అయ్యారు. బాలరాజు, మన శ్యామ్ గారు, రాంబాబు. చెప్తున్నారేంటి, ఎమ్మెల్యే గారు చెప్తున్నారేంటి, లేదా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారేంటి, లేదా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారేంటి అనుకునే పరిస్థితులు ఉంటున్నాయి. ఎందుకంటే అది సహజం, మనకు తెలియని వ్యవసాయమా, మన తాత మా నాన్న చేశారు, నేను చేస్తున్నాను, ఇంతే కదా. కానీ అంతేలోనే ఏముందో తెలుసుకుని చేసుకోగలిగితే డిమాండ్ ఆధారిత పంటలు, ఏ పంటకు డిమాండ్ ఉంది, ఏ పంటకు రేటు వస్తుంది, పంటల మార్పిడి మార్చుకోవడం, ఇక్కడ అవసరాన్ని బట్టి ఏ పంటకి సూట్ అవుద్ది, ఇంకా రకరకాలు ఉన్నాయి. దాని మీద మళ్ళీ ఫుడ్స్ ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయి. ఎవరైనా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా పెట్టుకుంటే వడ్డీ రుణాలు ఉన్నాయి. ఒక వస్తువు తయారు చేసిన పంటను తయారు చేసిన పంటని వాల్యూ యాడ్, విలువ ఆధారితంగా వాల్యూ యాడ్ చేయడానికి చాలా ఉంటాయి. గ్రైండింగ్ చేసుకునే ఇప్పుడు పసుపు వేస్తారంటే పసుపు గ్రైండింగ్ చేసుకుని అమ్ముకోవచ్చు. ఇక్కడ మన సైడ్ మిర్చి అవి ఉండవు కానీ ఇలాంటి రకరకాలు ఉన్నాయి కొన్ని చేసుకుని. అలాగే బనానా మీద కూడా చాలా ఆధారిత పంటలు ఉన్నాయి. మనం ఎవ్వరూ అంతవరకు వెళ్ళలేదు, కొన్ని చోట్ల ఉన్నాయి. అలాగే కొబ్బరి ఉంది, దండి అంతా చేస్తుంది కొబ్బరి మీకోసం అనే కార్యక్రమం కూడా జరిగింది. కారణం ఏంటంటే రైతు నిలదొక్కుకోవాలి, ఆదాయం రావాలి. దానికి ఆదాయం రావాలంటే ఏ పంట వేయాలి, ఏ విత్తనం వేయాలి, ఏ టైంకి వేయాలి, ఏ పంట వేస్తే డిమాండ్ ఉంది, ఏ పంటకి డిమాండ్ ఉండి ఏ పంటకి సరే మంచి ఆదాయం వస్తుంది, దానికి తక్కువ ఖర్చులు ఎలా చేయాలి, ఎక్కువ ఉత్పత్తి ఎలా చేయాలి, రేటు ఏ టైంలో వేసిన పంట ఏ టైంలో వస్తే పంటకి రేటు వస్తుంది, అలాంటివన్నీ కూడా పంటలు మార్చుకోవటమా, ఏ ప్రాంతంలో ఏ సూట్ అవుద్ది, డ్రిప్ కావాలా, ఏ విధమైన సౌకర్యాలు కావాలనేది ఆలోచన చేసి ప్రాంతాల వారీగా నీటి దగ్గర నుంచి లేదా వాళ్ళకి రుణ సౌకర్యం దగ్గర నుంచి, మార్కెటింగ్ దగ్గర నుంచి, విత్తనం దగ్గర నుంచి గైడెన్స్, సహకారం రైతులు నిలబెట్ నిలదొక్కేలా చేయాలి. ఇక్కడ రైతులు అంటే రైతులు లేరు, కౌలు రైతులే. రైతులు ఎవడు కూడా ఏంటంటే ఎవరికాడు ఏదో ఒక దీని మీద ఏం ఆదాయం ఆశించక్కర్లేదులే అని ఏదో నామమాత్ర వ్యవసాయం కింద మారిపోయింది. నామమాత్ర వ్యవసాయం కాకుండా ఒక పరిశ్రమలుగా, ఒక పరిశ్రమ పెట్టాడు ఏం చేస్తాడు, వస్తువు తయారు చేస్తాడు, దానికి రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఎంత కిట్టింది, ఎంత ట్యాక్స్ కట్టాడు, ఎంత ఖర్చులైనాయి, ఎంత లాభం వేసుకోవాలి, వేసుకుని అమ్ముకుంటాడు. రైతుకు ఆ ఫెసిలిటీ లేదు. మనం తయారు చేయడానికి రండి జడ్పీటీసీ గారు కూడా వేదిక మీద రావాల్సి వస్తున్నాం. కుడిపూడి శ్రీనివాసరావు గారిని కొద్దిగా సీన్ అలా చదువుకుంటామా, దాసరి సీన్ గారు, సొసైటీ సిబ్బంది, మార్కెటింగ్ సిబ్బంది, పాత్రికేయ మిత్రులు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా ఈరోజు మంచి కార్యక్రమం, ఇక రైతాంగానికి ఉపయోగపడే కార్యక్రమం. రైతుల యొక్క ఇబ్బందులు తీర్చాలి, ఎరువులు అందుబాటులో ఉండాలి, రైతులకు ధరకు సరసమైన ధరకు లభించాలి. బయట మార్కెట్ని కంట్రోల్ చేయాలంటే ఈ యొక్క సొసైటీల ద్వారా, రైతు సేవా కేంద్రాల ద్వారా ఎరువులు అందించినప్పుడే బ్యాలెన్స్ చేయగలుగుతాం. ఇప్పుడే చెప్పారు, ఒక యూరియా బస్తా రెండు వందల అరవై ఏడు రూపాయలకి అంతే ఇక్కడ అమ్మేది, రెండు వందల అరవై ఏడు రూపాయలకి ఇక్కడ రైతుకు అందిస్తుంటే బయట మార్కెట్లో మూడు వందల రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నారని. అంటే దగ్గర దగ్గర ముప్పై మూడు రూపాయలు ఒక బస్తాకి రైతుకి ఆదా అవుతూ ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందుకే మీకు ఎంత సరిపడా స్టాక్ కావాల్సి ఉన్నా, ఇందాక వేరే అనుమానం కూడా చెప్పారు, ఎవరైనా పట్టుకెళ్ళొచ్చు, ఒక ఆధార్ కార్డు కావాలి.
ఎక్కడ వారైనా ఎవరైనా పట్టుకెళ్ళవచ్చు. ఇది యొక్క రావులపాలెం సొసైటీ ద్వారా సత్యనారాయణ రెడ్డి గారు చొరవ చూపడం, ఇంకా పశువుల దానా కూడా ఇక్కడ అందిద్దామని పశువుల దానా కూడా రైతులకు ఎవరికి అవసరమైతే వారికి అందివ్వడం, ఇంకా మెరుగైన సౌకర్యాలు ఏ అవకాశాలు ఉంటే అవన్నీ కూడా పరిశీలించి మార్కెట్ యార్డ్ ద్వారా కూడా అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆసియాలోనే అతిపెద్ద అరటి మార్కెట్ రావులపాలెం. దీన్ని మనం ఇంకా తీసుకెళ్ళాలి. నేను కూడా దృష్టి పెట్టడానికి నాకు ఈ సంవత్సరం నాలుగు నెలల టైం కూడా సరిపోలేదు. ఎందుకంటే నా ఒత్తిడిలో నా కార్యక్రమాల్లో దీని మీద కొంచెం కూర్చుందామన్నా మార్కెట్ కమిటీ అయిపోతుంది, అయిన తర్వాత వస్తే వాళ్ళు పెట్టి చేస్తే బాగుంటుంది, వాళ్ళ ద్వారా పూట ఇక్కడ స్పెండ్ చేద్దాం అనుకునేవాడిని. అలా అలా గడిచిపోయింది. కొన్ని సమస్యలు పట్టుకెళ్ళాం కానీ బయట ఒక డ్రైను తీసుకెళ్ళి అక్కడ మునిగిపోతుంది వాటర్ వచ్చినప్పుడు, ఆ డ్రైన్ అవుట్లెట్ బయట నుంచి ఇవ్వాలంటే out side the market rate అని ఫైల్ వెనక్కి వచ్చేస్తుంది. అదేవిధంగా ఒక రూట్ ఈ పక్క నుంచి మన ఆరు అవత వెనకాల రోడ్ నుంచి జానకమ్మ అదే అది ఎదురేస్ రోడ్ నుంచి
ఎదురు రోడ్ లిటిల్ ఫ్లవర్ కాడికి వెళ్తాం.
తీసుకుని మనం
మార్కెట్ యార్డ్ నుంచి లిటిల్ ఫ్లవర్ స్కూల్
లిటిల్ ఫ్లవర్ school దగ్గర కలపాలి.
ఆ మార్కెట్ యార్డ్లో రూములు ఒకటి.
ఆ రోడ్డు కూడా పెట్టాం. ఈ రెండు ప్రపోజల్స్ వెళ్తాం, ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళటం, వెనక్కి రావటం, అచ్చెన్నాయుడు గారికి ఇవ్వటం, సీఎం గారికి ఇవ్వటం జరిగాయి.
మనం రాగానే కొబ్బరికాయ కొట్టుండి కొబ్బరికాయ మార్చాం.
కానీ ఏంటంటే అక్కడ కూర్చుని కొంచెం కథలు అయ్యాలి, మళ్ళీ వెళ్తారు నాలుగు రోజుల్లో క్యాబినెట్ ఉంది, పదకొండుని మంత్రులు దొరుకుతారు. వెళ్ళినప్పుడు ఇది రెండు సంవత్సరాలు కూడా పట్టుకెళ్ళి మళ్ళీ మూవ్మెంట్ చేద్దాం. ఎందుకంటే ఈ రోడ్డు అయిపోతే అంత అందరూ బయట ఉండిపోతున్నారు అంటారు. దాన్ని ఆకుల రామకృష్ణ గారు వేది మీద వాళ్ళు కోసం ఆ ప్రాసెస్ చేసి అంటే అందరూ చేయలేరు. అది ఓపుకున్నవాడు చేసుకుంటే రైతు కొంత పెట్టుబడి పెట్టి నలుగురు మనుషులు ఉండి ఇక్కడ స్థలం ఉండి చేసుకోగలిగిన వాడు చేసుకుంటే ఒక ఇరవై మంది పాతి మంది రైతుల దగ్గర పండిన ప్రొడక్ట్ వాళ్ళు తీసుకుంటే ఈ చేసుకున్న అతను మంచి రేట్ వాళ్ళకి ఇవ్వగలుగుతాడు, ఈ చేసుకున్న అతను కూడా లాభం వస్తుంది. ఒక ఒక పది మందికి ఉపాధి, వాడికి ఉద్యోగాలు ఉపాధి కూడా ఇవ్వగలుగుతాడు. అరటి ఉంది, అరటి క్లస్టర్ కింద పెట్టాలి. అరటి మీద తయారు చేసే పరిశ్రమలు చాలా ఉన్నాయి, అన్నీ చెప్తాం. మళ్ళీ ఒక మీటింగ్ ఉంటుంది ఈ నెలలోనే, ఒక రెండు రోజులు పెడతాను. ఈ అరటి మీద ఏ రకంగా చేయొచ్చు, చిప్స్ చేయొచ్చా, పౌడర్స్ చేయొచ్చా, తొక్క అరటి తొక్క నుంచి ఏం చేయొచ్చు, అరటి డొప్ప నుంచి ఏం చేయొచ్చు, అరటి పండు నుంచి ఏం చేయొచ్చు, బనానా పౌడరా లేదా బనానా చిప్సా మార్కెటింగ్ చేయొచ్చు, ప్యాక్ చేసి మార్కెటింగ్ చేయటమా, ఇలాంటి రకరకాల ప్రొడక్ట్స్ అరటి మీద ఉన్నాయి. అలాగే కొబ్బరి మీద పదిహేడు రకాల ఉత్పత్తులు చేయొచ్చు. పీచు కాడి నుంచి డొక్క కాడి అన్ని రకాల అనేక రకాలు ఉన్నాయి.
హలో,
చెప్ప కాడి నుంచి చెప్ప పౌడరు, లేకపోతే కొబ్బరి పౌడరు, కొబ్బరి పాలు, కొబ్బరి నీరు, కొబ్బరి జున్ను.
చెప్పండి. పంచాయతీ మినిస్టర్ గారిది ఏం లేదమ్మా. ఏ ఏమన్నా ఉందా?
ఫుడ్ ప్రాసెసింగే కాదు, ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి కూడా చాలా రకాల అవకాశాలు ఉన్నాయి.
తెలుసుకుంటాను, ఒకసారి చెప్తాను, ఒక ఐదు నిమిషాలు.
అవి పెద్ద స్థాయిలో కోట్లు, మన ఎక్కడ లక్షలు కోట్లు.